Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చి చూసేది వచ్చేసి విల్లా ప్రాజెక్ట్స్ ఫ్రెండ్స్. ఇది Duplex, Triplex villas మన ఘట్కేసర్ దగ్గరలో ఉన్నాయి, ఘట్కేసర్ మున్సిపాలిటీలో. సో ఇది మన వరంగల్ హైవేకి వచ్చేసి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఘట్కేసర్లో. ఇది వచ్చేసి మనకు టోటల్ విల్లాస్ ఇవన్నీ. సో డూప్లెక్స్, త్రీప్లెక్స్ విల్లాస్ అన్నట్టు 163 యార్డ్స్లో విల్లాస్ ఉన్నాయి, 223 యార్డ్స్లో విల్లాస్ ఉన్నాయి, 167 యార్డ్స్లో కూడా విల్లాస్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈ విల్లాస్ వచ్చేసి మనకు వరంగల్ హైవేకు దగ్గరలో హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో ఒక విల్లా వచ్చేసి 183 వచ్చేసి 2700 SFT ఉంది. సో 220 స్క్వేర్ యార్డ్స్ విల్లాస్ వచ్చేసి, త్రిప్లెక్స్ విల్లాస్ వచ్చేసి 3700 SFT ఉన్నాయి. So very gated community, club house, swimming pool, resort ఇట్లా ఇస్తున్నాం అన్నట్టు. దీంట్లో HMDA పరిధి, రెసిడెన్షియల్ జోను ప్లస్ R1 జోన్లో ఉన్నాయి విల్లాస్ వచ్చేసి. విల్లాస్ వచ్చేసి per SFT 6,500 per SFT ఉంది friends. So some little bit negotiable కూడా ఉంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు సో మా నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇప్పుడు రెడీ టు మూవ్ కూడా విల్లాస్ ఉన్నాయి. సో త్రిప్లెక్స్ విల్లాస్ వచ్చేసి రెడీ టు మూవ్ విల్లాస్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మన హైవేకు చాలా దగ్గరలో ఉంటాయి, చాలా బాగుంటాయి విల్లాస్. వెరీ గేటెడ్ కమ్యూనిటీ, చాలా పెద్ద venture, HMDA limit venture with bank loan కూడా అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఆల్మోస్ట్ 2 to 3 మంత్స్లో అయిపోతుంది. సో లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మనకు దీంట్లో విల్లాస్ అవైలబుల్ ఉన్నాయి పర్ కాస్ట్ వచ్చేసి. సో మనకు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయొచ్చు. నా నెంబర్ డిస్ప్లే అయిపోతుంది, డిస్ప్లే ఇక్కడ డిస్ప్లేలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇవి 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 చూస్తున్నారు కదా, east and west facing villas available ఉన్నాయి అన్నట్టు, అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్. సో మనకి రైట్ సైడ్ వచ్చేసి 167 స్క్వేర్ యార్డ్స్లో విల్లాస్, లెఫ్ట్ సైడ్ వచ్చేసి 183 స్క్వేర్ యార్డ్స్ విల్లాస్ ఉన్నాయి friends. So very gated community, చాలా బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి విల్లాస్, రెడీ టు మూవ్ కూడా నా ఇప్పుడు ఉన్నాయి ఫ్రెండ్స్. సో HMDA లిమిట్స్లో ఘట్కేసర్ దగ్గరలో, వరంగల్ హైవేకు, నేషనల్ హైవేకు దగ్గరలో ఉన్నది friends. So please subscribe my channel, please call for me. Thank you.